ఇప్పుడు మనం ఎలాంటి కండిషన్స్లో డెంగ్యూ నెగ్లెక్ట్ చేయకూడదు, అసలు డెంగ్యూ నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది మన బాడీలో వాటి గురించి తెలుసుకుందాం. డెంగ్యూ నెగ్లెక్ట్ చేస్తే పర్సిస్టెంట్ హై ఫీవర్ అంటే ఎక్కువ రోజుల నుంచి జ్వరం వస్తూనే ఉంటుంది. అంటే ప్రస్తుతానికి తగ్గిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ జ్వరం వచ్చి కొద్ది రోజులు తగ్గిపోయి మళ్ళీ ఫీవర్ వచ్చి ఇలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది ఫీవర్ అనేది. అలాగే severe abdominal pain. Severe abdominal pain అంటే అబ్డామినల్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల వాళ్ళకి డెంగ్యూ ఇన్ఫెక్షన్ అనేది సివియర్ కండిషన్లో ఉందని అర్థం. అలాగే కంటిన్యూస్ వామిటింగ్ అండ్ బ్లీడింగ్, కంటిన్యూగా వామితులు రావడం కానీ, నోస్ నుంచి రక్తం కారడం, గమ్స్ నుంచి బ్లీడింగ్ రావడం, ఇలా రావడం వల్ల డెంగ్యూ సివియారిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే difficulty in breathing. Difficulty in breathing ఎందుకు అంటున్నామంటే డెంగ్యూ ఇన్ఫెక్ట్ అయ్యి ఆ పర్సన్లో బ్లీడింగ్ టెండెన్సీ ఆల్రెడీ ఉండడం వల్ల మన ఇంటర్నల్ ఆర్గాన్స్లో ఫ్లూయిడ్ అనేది కానీ లేదంటే బ్లడ్తో మొత్తం ఆర్గాన్స్ అంటే ఫిల్ అయిపోతాయి. ఇలా ఫిల్ అయిపోవడం వల్ల బ్రీతింగ్ అనేది డిఫికల్ట్గా ఉంటుంది ఆ పర్సన్కి. అలాగే sudden drop in platelet count. మనమందరం డెంగ్యూ కండిషన్లో ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతూ ఉందని వింటూనే ఉంటాం. అలాగే ఇలా ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతూ ఉండడం వల్ల మన బాడీలో బ్లీడింగ్ టెండెన్సీ అంటే రక్తం స్టాప్ అవ్వకుండా ఉండడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. బ్లడ్ స్టాప్ అవ్వకుండా ఉండడం వల్ల ఎక్కువ బ్లడ్ లాస్ జరిగి బ్లీడింగ్ టెండెన్సీ ఉంటుంది. ఇలా జరగడం వల్ల షాక్ కూడా వస్తుంది ఒక్కోసారి. బ్లాక్ స్టూల్స్. బ్లాక్ స్టూల్స్ అంటే స్టూల్స్ అనేవి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి ఎందుకు ఉంటాయంటే మనం తీసుకున్న ఆహారం అంతా డైజెస్ట్ అయిపోయిన తర్వాత స్టూల్స్లో ఫామ్ అయినప్పుడు, వేస్ట్ మెటీరియల్ అంతా స్టూల్గా ఫామ్ అయినప్పుడు ట్యూబ్స్లలో బ్లీడింగ్ జరిగి ఆ బ్లడ్ అనేది క్లాట్ అయిపోయి బ్లాక్ కలర్లో ఫామ్ అవుతుంది. అలా కొంతమందికి డెంగ్యూ కండిషన్లో బ్లాక్ స్టూల్స్ కూడా కండిషన్గా ఉంటుంది. అలాగే సివియర్ హెడ్ ఏక్, అయిపోయిన వీక్నెస్, విపరీతమైన తలనొప్పి, కళ్ళు మంటలుగా ఉన్నాయి, కళ్ళు నొప్పిగా ఉన్నాయి, మేము చూడలేకున్నాము, కళ్ళు కదిలిస్తేనే నొప్పిగా ఉన్నాయి, అలాగే నీరసంగా ఉంది చాలా అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఇది కూడా ఒక సివియర్ ఫార్మ్ ఆఫ్ డెంగ్యూ అనమాట. ఇవన్నీ డెంగ్యూ యొక్క కండిషన్స్. మనం కనుక డెంగ్యూ నెగ్లెక్ట్ చేసినట్టయితే సివియర్ ఫార్మ్స్కి వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. ఈ సిమ్టమ్స్ ఎవరిలో ఉంటాయో వాళ్ళని మనం నెగ్లెక్ట్ చేయకుండా తొందరగా డాక్టర్ కన్సల్ట్ అయ్యి మెడిసిన్స్ తీసుకుంటే మనం ఆ పేషెంట్ లైఫ్ని మనం కాపాడగలుగుతాం. మీరు ఇంకా డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు అంటే ఫిడికస్ హోమియోపతి వద్ద డాక్టర్స్ అనేవాళ్ళు qualification, passion, knowledge, experience, competence, కంపాషన్తో ఉంటారు. అలాగే Fidicus Homeopathy drug device process అంటే ఎలాంటి మందులు యూజ్ చేస్తుందంటే హై క్వాలిటీ మెడిసిన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అలాగే బెస్ట్ ఇన్ సెగ్మెంట్, ఈ క్వాలిటీ మెడిసిన్స్ కూడా మేము బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము. అలాగే ఫిడికస్ హోమియోపతి వద్ద లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతుంది అనమాట. ఈ latest technology artificial intelligence use చేయడం వల్ల బెటర్ ఇంప్రూవ్మెంట్ని ఇవ్వగలుగుతాం పేషెంట్కి. అంటే పేషెంట్ కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలా మంచి టెక్నాలజీ యూజ్ చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి. ఇంతకంటే బెస్ట్ ట్రీట్మెంట్ ఎక్కడా ప్రొవైడ్ చేయలేదు. అది ఓన్లీ ఫిడికస్ హోమియోపతి వద్దనే లభిస్తుంది. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి రెండు రకాల ఆప్షన్స్ని ప్రొవైడ్ చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలంటే, అంటే డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ఎంక్వైరీ చేసుకుని అక్కడికి వచ్చి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే లేదు మీకు ఆన్లైన్ కన్సల్టేషన్ కావాలనుకుంటే ఆడియో కాల్ ద్వారా కానీ వీడియో కాల్ ద్వారా కానీ మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేస్తే మేము వాటిని డయాగ్నోస్ చేసి మెడిసిన్స్ రెడీ చేస్తాం. మీరు ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ యూజ్ చేసుకొని మీరు రిపోర్ట్స్ అన్ని మాకు సెండ్ చేయగలిగితే మేము వాటిని డయాగ్నోస్ చేసి కండిషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం మీకు. అలాగే ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మీ డోర్ డెలివరీ చేస్తాం, మీరు ఎక్కడున్నా కూడా. ఒకవేళ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days మీకు అందుతాయి. లేదు మీరు ఇండియాలో కాకుండా ఇంకా వేరే కంట్రీలో ఎక్కడున్నా కూడా మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో డెలివరీ అవుతాయి. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా కన్సల్టేషన్ నెంబర్. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మెసేజ్ కానీ కాల్ కానీ చేసి మా వద్ద కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా, అలాగే డెంగ్యూ కండిషన్ నుంచి డౌట్స్ ఏమైనా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ యూజ్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వగలరు. మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే, అలాగే మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ డెంగ్యూతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతినే చూస్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఎందుకు మేము ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే, ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. వన్ is ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్. ఫిడికస్ హోమియోపతిలో డెంగ్యూకి సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట ట్రీట్మెంట్లో. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్కి పేషెంట్కి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఏ విధంగా పేషెంట్ యొక్క కండిషన్ని డయాగ్నోస్ చేసి, అలాగే పేషెంట్ యొక్క ప్రోగ్నోసిస్ అంటే ఎలాంటి కండిషన్స్ ఉంటాయి ఫ్యూచర్లో అలా అన్నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలాగే పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ ఎలా అంటే ప్రతి పేషెంట్కి సంబంధించి సపరేట్గా ట్రీట్మెంట్ ఆప్షన్ ఉంటుంది. అలాగే వాళ్ళు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మా వద్ద మేము క్లారిఫై చేస్తాం. అలాగే వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అన్ని క్లారిఫై చేస్తాం. హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తాం అన్నమాట. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option.
Fidicus Homeopathy.